నాకు నచ్చినాయి వర్డ్స్. అంటే ఆ పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి ఈగోస్ లేకుండా, ఏమీ లేకుండా ఆయన చెప్పిన తీరు నిజంగా నిన్న లోకేష్ గారు కూడా అదే చెప్తా ఉన్నారు. అన్న పవన్ అన్న 15 సంవత్సరాలు మనం కూటమి కట్టుబడిగా ఉండాలి. ఆ జర్నీలో మనం కొద్ది గొప్ప మనం ఇబ్బందులున్నా మనం సరి చేసుకుందాం, మన క్యాడర్ని ఇచ్చేసుకోవాలంటే తప్పు. ఈ వైఎస్ఆర్సీపీ మనం చూస్తూ ఉన్నాం ఎంత దారుణాలుగా చేసిందంటే చాలా, అంటే ఈ పోరాటంలో చాలా నిద్రలేని రాత్రులు గడిపాం. అది నాకు నా వైఫ్ మాత్రమే తెలుసు. నా వైఫ్ నా పిల్లలతో పవన్ కళ్యాణ్ గారికి thanks చెప్తూ భయపడిన సందర్భంలో ఆయన చాలా పెద్ద మాట చెప్పిన, అంటే మా మిసెస్ బయటకు వచ్చినా ఒకటే ఉంది, ఎందుకంటే నాకు లైఫ్కి ఏం కావాలి, పవన్ కళ్యాణ్ గారు అంత భరోసా ఇచ్చి కట్టె కాలేంతవరకు Janasena పార్టీలోనే ఉంటాను. Janasena పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉన్నా ఎక్కడ ఉన్నా ఆయనతోనే నా జర్నీ.